Hi friends, hello, welcome back to our channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. సో ఇవాళ మన వీడియో నేను తీసుకున్న HSW 5G computer embroidery machine గురించిన కంప్లీట్ డీటెయిల్స్. అంటే నేను పర్చేస్ చేసినప్పుడు నేను లోన్కి వెళ్ళానని చెప్పాను కదా. సో నాకు కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసిన కిట్ ఏంటి, అలాగే నేను ఇక్కడ మన తిరుపతిలో ఎంఎస్ ఎంటర్ప్రైజెస్లో నేను తీసుకున్నానని చెప్పాను కదా. చాలామంది అడుగుతున్నారు, మీకు ఎంత కాస్ట్ పడింది, అంత కాస్ట్ ఎక్కువనా, ఇలా చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో నేను తీసుకున్న ఎంఎస్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళ షాప్ డీటెయిల్స్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో నేను మీకు కంప్లీట్ వాళ్ళ షాప్ వీడియో అంతా కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వాళ్ళ దగ్గర ఏమేమి అవైలబుల్ ఉంటాయి అనే వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. ఈ రోజు వీడియోలో నేను తీసుకున్న ఎంఎస్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు కూడా నేను వాళ్ళ దగ్గర పర్చేస్ చేసినందుకు గాను నాకు వాళ్ళు కూడా ఒక కాంప్లిమెంటరీ కిట్ అనేది ఇచ్చారు. సో వీళ్ళు ఏమి ఇచ్చారు, కంపెనీ వాళ్ళు ఏమి ఇచ్చారు అనేది నేను అన్ని కూడా నేను క్లియర్గా చూపిస్తాను నేను మీకు. సో లేట్ చేయకుండా టాపిక్ అయితే మనం స్టార్ట్ చేసేద్దాము. సో టాపిక్ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు మన వీడియో అయితే మనం స్టార్ట్ చేసేద్దాం. Let's start.
మనం మిషన్ తీసుకున్నప్పుడు వాళ్ళు ఫిట్టింగ్ చేసేసాక ఇలా ఉంటుందండి. సో నేను మీకు చూపించడం కోసం ఇక్కడంతా కూడా కింద మనకు టేబుల్లో స్పేస్ ఉంది చూడండి. సో ఈ ప్లేస్ అంతా కూడా మనం స్టోరేజ్ లాగా యూస్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు మీకు చూపించడం కోసం అన్నీ ఇక్కడ పక్కన సర్దాను అనమాట. లేదంటే నాకు అన్నీ కూడా అక్కడ సరిపోతాయి. సో వాళ్ళు మనకి ఏమేమి ఇచ్చారనే దాన్ని ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే HSW వాళ్ళు మనకి ఇచ్చినట్టు చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి మనకు HSW వాళ్ళు ఇచ్చింది బాబిన్ థ్రెడ్ది మనం ఫిల్ చేసుకునే మిషన్ లాగా అనమాట, చిన్నది. మనకు అది ఇంతకుముందు మనం మెరిట్లో అయితే మిషన్కే ఉంటుంది, ఇది వచ్చి సపరేట్గా ఇక్కడ ఇచ్చారు చూడండి. మనం పవర్ పాయింట్లో పెట్టేసుకొని మనం అక్కడ కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి. సో నేను అది షార్ట్ వీడియోస్లో మీకు చూపిస్తాను. మనం దానిలో ఈజీగా ఫిల్ చేయొచ్చు అనమాట. ఆటోమేటిక్గా అది ఫిల్ అవ్వగానే ఆఫ్ అయిపోతుంది. సో ఆ రోల్ కూడా ఇది వాళ్ళు ఇచ్చింది అనమాట. చాలా వరకు నేను వాడేశాను. నెక్స్ట్ వచ్చి ఈ కిట్ అనమాట. ఇది కూడా మనకు HSW వాళ్ళు ఇచ్చింది కాంప్లిమెంటరీ కిట్. ఇది వచ్చేసి మనకు కంప్లీట్ టూల్ కిట్ అనమాట. సో దీనిలో మనకు బాబిన్స్, మనకు ఎక్స్ట్రా వచ్చి ఒక 4 బాబిన్స్ ఇస్తారు. అలాగే కొంచెం పెన్ డ్రైవు, స్క్రూ డ్రైవర్సు, కావాల్సిన టూల్స్ అన్నీ కూడా, స్పానర్స్ అవన్నీ కూడా మనకు దీనిలోనే ఉంటాయి. మనకు బాబిన్స్తో పాటు బాబిన్ కేస్ కూడా ఒకటి ఎక్స్ట్రా ఇస్తారు. అండ్ నీడిల్స్ అనమాట. ఇది 12 నెంబర్ నీడిల్స్ వచ్చి ఒకటి బాక్స్ లాగా ఉంటుంది, దానిలో 10 12 ఉంటాయి. అండ్ ఇంకా స్పానర్స్, టూల్స్, సో మనకి ఇక్కడ దీనికి సంబంధించినటువన్నీ కూడా వాళ్ళు ఇక్కడే ఫిట్టింగ్ చేస్తారు కనుక అన్నీ కూడా మనకి ఇక్కడ కిట్లోనే వస్తాయి అన్నమాట. And screw driver, cutting plier ఇక్కడ వాళ్ళది HSW వాళ్ళదే కీ చైన్స్ అనమాట. ఇవి ఒక 6 ఇచ్చారు. దానిపైన అంతా కూడా వాళ్ళ నేమ్ ప్రింట్ అయ్యిండారు చూడండి. టోటల్ ఒక మనకు 6 ఇచ్చారనమాట. మనం కీ చైన్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సో దీనిలో మొత్తం కూడా మనకు టూల్ కిట్ అనమాట. నెక్స్ట్ వచ్చి ఇది మనకు రిమోట్. సో రిమోట్ దేనికి అంటే మనకు మిషన్కి సైడ్లో HSW అని లెటర్స్ ఉన్నాయి కదా, సో ఆ లెటర్స్ వచ్చి లైట్ లాగా వస్తుందన్నమాట. కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి ఇందులో. జస్ట్ మనకి ఇక్కడ ఒకటి పాలిథిన్ కవర్ పేపర్ లాగా ఉంది కదా, సో అది తీసామంటే లాక్ ఓపెన్ అయినట్లు, మనం ఆన్ చేస్తే లైట్స్ అనేవి ఆన్ అవుతాయి చూడండి, ఇలా అనమాట. సో ఏ కలర్ లైట్ కావాలంటే ఆ కలర్ అన్నట్లు మనం మల్టీ పెట్టుకోవచ్చు, లేదా ఒకే కలర్ కావాలంటే ఆప్షన్ పెట్టుకోవచ్చు, అలా అనమాట. ఈ లైట్స్ అనేవి మనకు 2 సైడ్స్ ఉంటుందన్నమాట. సో మిషన్కి యువతల వైపు కూడా HSW అనేసి ఉంది కదా, సో ఇక్కడ కూడా మనకు డే టైం కన్నా ఈవినింగ్ టైము, నైట్ టైం అయితే లైటింగ్ అనేది బాగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆఫ్టర్నూన్ నేను షూట్ చేస్తున్నాను కనుక అంత కనిపించకపోవచ్చు. నెక్స్ట్ టూల్ కిట్ తర్వాత ఇక్కడ కాంప్లిమెంటరీ కిట్ అనమాట. సో ఈ కిట్లో వచ్చి మనకు సిజరు, ఇది వచ్చి మనకు థ్రెడ్ లూప్ లాగా అనమాట, మనం థ్రెడ్స్ ఎక్కించడానికి బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ బిల్ బుక్ అనమాట. బిల్ బుక్ కూడా వాళ్ళే ఒకటి ప్రొవైడ్ చేస్తారు. సో మనం బిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది కదా కస్టమర్స్కి, సో మనం దీన్నే యూజ్ చేసేసుకోవచ్చు. దీని తర్వాత మళ్ళీ మనకు కావాలంటే మనం ప్రింట్ చేసుకోవచ్చు.
సో ఇలా అనమాట. దానిపైన అంతా కూడా HSW logo అనేది మనకు క్లియర్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చి మిర్రర్స్ అనమాట. సో మిర్రర్స్లో వచ్చి ఈ గ్రీన్ కలర్వి ఇక్కడ మాకు లోకల్లో ఇచ్చినవి. HSW వాళ్ళు ఇచ్చింది ఓన్లీ ఈ వైట్ అనమాట. 2 షీట్స్ మాత్రమే ఉన్నాయి, 2 సైజెస్ రౌండ్ ఇచ్చారు. అండ్ థ్రెడ్స్ వచ్చి కొన్ని ఇచ్చారండి. బాబిన్ రోల్ ఒకటి ఇచ్చారు, ఇందాక చూపించాను కదా. జరీ ఒక 2 ఇచ్చి మిగిలినటివి థ్రెడ్స్ ఇచ్చారు. నేను ఫస్ట్లో అయితే కౌంట్ చూసుకోలేదు, బట్ వీళ్ళు ఇచ్చినవన్నీ కూడా HSW అనే ఉంటాయి, అది మాత్రం గుర్తుపెట్టాను, అంటే చూశాను అనమాట ఫస్ట్లో నేను అబ్జర్వ్ చేసింది. ఏవి ఏంటి అనేది నేను మొత్తం బాక్సెస్లో మిక్స్ చేసేసాను. సో నాకేంటంటే మామూలుగా మనకు బాక్స్ వస్తుంది కదా, ఈ మిషన్ వచ్చిన బాక్స్కి ఆ వుడ్ని మనము వాల్కి హ్యాంగ్ చేసుకొని మనం థ్రెడ్స్ అన్నీ కూడా మనం అక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చు. కాకపోతే నాకు పైన ఉన్నాము ఓపెన్గా గాలి ఎక్కువ ఉంటుంది కనుక డస్ట్కు పొల్యూట్ అవుతాయి అన్నట్లు నేను బాక్సెస్లో ఇలా స్టోర్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఫ్రేమ్స్ అనమాట. సో ఈ ఫ్రేమ్స్ వచ్చేసి మనకు ఇవి కూడా మనకు ఒక 2 సెట్స్ లాగా ఇచ్చారు వాళ్ళు. ఇవి ఫిట్ చేయడానికి వాళ్ళే రావాల్సి ఉంటుంది. ఒక half an hour to 1 hour వరకు ఉంటుందంట అది ఫిట్ చేయడానికి. మనకి ఏదన్నా షర్ట్స్ పైన కానీ లేదా డ్రెస్సెస్ పైన కానీ చిన్న ఫ్రేమ్లో వెయ్యాలి అని అన్నప్పుడు లోగోస్ కానీ కంపెనీ లోగోస్ కానీ అలా ఉన్నప్పుడు మనం వీటిల్లో ఫిట్ చేసుకొని వాళ్ళకి ఒకసారి కాల్ చేసి చెప్పామంటే వాళ్ళు వచ్చి మనకు ఫిట్ చేసి ఇస్తారు. సో అలా మనం ఏదన్నా బల్క్గా ఆర్డర్ తీసుకున్నప్పుడు వీళ్ళకి ఇన్ఫామ్ చేసామంటే వాళ్ళు అది కూడా వచ్చి మనకు ఫిట్టింగ్ చేసి వాళ్ళు చూపిస్తారనమాట. సో దానికి సంబంధించిన టూల్స్ అనమాట ఇవన్నీ. నెక్స్ట్ వచ్చి మనకి ఇది మాన్యువల్ బుక్ అనమాట. సో మనకు దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి బుక్లో ఉంటాయి. సో డిస్ప్లే కానీ మిషన్లో కానీ ఆ నీడిల్స్, ఆ డిస్ప్లేలో మనకు ఎన్నెన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం ఈ మాన్యువల్ బుక్ అనేది క్లియర్గా ఒకసారి చూసుకున్నట్లయితే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు బిల్ లాంటిదన్నమాట, ఇన్వాయిస్. సో వాళ్ళు మనకు ఒక సర్టిఫికెట్ లాగా అండ్ మనకిచ్చిన మిషన్ నంబరు అలాంటివన్నీ కూడా మనకు బిల్ లాగా అనమాట ఇన్వాయిస్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇది వాల్ క్లాక్ అనమాట. సో దీనిపైన కూడా మీరు లోగో చూడొచ్చు HSW అని. సో వాల్ క్లాక్ కూడా మనకు వాళ్ళు కాంప్లిమెంటరీగా ఇచ్చింది. ఇది ఇంకా హాల్లోనే ఒక చోట సెట్ చేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి నేను చెప్పాను కదా మీకు స్టీమ్ ఐరన్ బాక్స్ కూడా నాకు వీళ్ళు నాకు ఇచ్చారు గిఫ్ట్ కానీ, కాకుంటే నేను ఇది మా ఫ్రెండ్కి ఇచ్చేసాను అనమాట. ఇండస్ట్రియల్ స్టీమ్ ఐరన్ బాక్స్ అనమాట ఇది. ఇది కొంచెం షాప్స్ వాళ్ళకి అలా ఉన్న వాళ్ళకైతే యూస్ అవుతుంది. సో ఇందులో వాటర్ పట్టి ఆ పైప్ కనెక్షన్స్ అంతా ఇచ్చి కొంచెం రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళకి లేదా షాప్స్కి అయితే యూజ్ అవుతుంది అన్నట్టు మా ఫ్రెండ్కి ఇచ్చేసాను అనమాట. సో తనకి యూజ్ అవుతుందనేసి తనకి ఇచ్చేసాను.
నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యాగ్స్ అనమాట. సో నాకు ఈ బ్యాగ్స్ బాగా నచ్చాయి. టక్కున మనకి ఎక్కడన్నా పర్చేస్ చేయాలన్నా, మనం ఇప్పుడు మెటీరియల్స్ తీసుకోవడానికి, శారీస్కి కావాల్సినట్టు తెచ్చుకోవడానికి వాటికన్నిటికీ యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు ఓన్లీ మనం బ్లౌజెస్ మాత్రమే అనుకుంటాం కదా, అలా కాకుండా టైప్స్ ఆఫ్ వర్క్స్ అనమాట. సో మనం ఈ వర్క్ వేటిపైన ఎక్కువ యూజ్ చేయొచ్చు అనేది కూడా మనకి ఇక్కడ వీళ్ళు క్లియర్గా మనకు ఇచ్చారనమాట. ఇక్కడ శారీస్ పైన pillows, hair bands, shoes, T shirts ఇలా రకరకాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చి మెయింటెనెన్స్, ఎలా మనం ఈ మిషన్ని మెయింటైన్ చేసుకోవాలా, డైలీ మెయింటెనెన్స్ ఏంటి, వీక్లీ మెయింటెనెన్స్ ఏంటి, 2 వీక్స్కి ఒకసారి మనం మంత్లీ ట్వైస్ చేసుకోవాల్సిన మెయింటెనెన్స్ ఏంటి అనేది క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసి మనకి ఇచ్చింటారనమాట. సో డైలీ అయితే మనం ఆయిల్ చేయాల్సి ఉంటుంది. అదంతా కూడా నేను నెక్స్ట్ షార్ట్ వీడియోస్లో చూపిస్తాను. Next what type of blouses అనమాట. సో మనకు ఇప్పుడు బ్లౌజెస్ ఏవి ట్రెండీలో ఉన్నాయనేది కూడా ఒక చిన్న పిక్ లాగా కొన్ని అయితే వీళ్ళు ఇక్కడ మోడల్స్ చూపించారు. Hatler blouse, knot blouse, high neck, pot neck, boat neck ఇవన్నీ. సో ఇందాక చెప్పాను కదా బ్యాగ్స్ అవన్నమాట. ఇవి కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాయి, బాగున్నాయి. టోటల్ ఇవైతే నాకు ఒక 6 బ్యాగ్స్ అయితే వాళ్ళు ఇచ్చారు. మనం ఏదన్నా మెటీరియల్ పర్చేస్ చేయడానికి వెళ్ళినప్పుడు కానీ ఇంకేదన్నా కానీ మనకు బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఇంతవరకు మనకు వాళ్ళు HSW company వాళ్ళు ప్రొవైడ్ చేసినవన్నీ ఇప్పటి వరకు నేను మీకు చూపించాను. ఇప్పుడు చూపించే వచ్చి ఇక్కడ నాకు తిరుపతి నేను తీసుకున్న షాపు MS enterprises అన్నాను కదా, సో వాళ్ళు ఇచ్చినవి. వాళ్ళైతే నాకు జరీ ఇలాంటివి వచ్చి 5 ఇచ్చారు పెద్దవి. సో మనమే కలర్ ఆప్షన్స్ అందులో చూస్ చేసుకోవచ్చు అనమాట. మామూలు కలర్స్ వచ్చి 24 ఇచ్చారు. సో కలర్స్ కూడా మనకేం కావాలి అనేది మనమే తీసుకోవచ్చు. కలర్స్లో మనకు ఇక్కడ కంపెనీస్ వచ్చేసి రాయల్ ఒకటి, జీవి, HSW. So ఈ మూడు ఎక్కువ ఉంటాయి. వాటిల్లో ఏంటి డిఫరెన్స్ అనేది కూడా నేను కుదిరితే నెక్స్ట్ వీడియోస్లో షార్ట్ వీడియోస్లో చెప్పడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి బాబింద్ అనమాట. ఫస్ట్ చూపించింది వచ్చి వాళ్ళు ఇచ్చింది, ఇది వచ్చి వీళ్ళు ఇచ్చింది అనమాట, తిరుపతి వాళ్ళు ఇచ్చింది. నేను ఇందాక చెప్పాను కదా, సో కలర్స్ అనమాట ఇవన్నీ. నేనేంటంటే ఇలా చిన్న చిన్న బాక్సెస్లో థ్రెడ్స్ అన్నీ కూడా కరెక్ట్గా సెట్ చేసి క్లోజ్డ్గా పెట్టేసుకుంటాను. మనము డస్ట్ అవంతా పడకుండా ఉంటుంది, కొంచెం చిక్కు రాకుండా ఉంటుంది.
ఎప్పటికప్పుడు మనం వీటిని లోపల పెట్టుకుంటేనే బెటర్గా ఉంటుంది. ఇక్కడ నేను వచ్చి జరీలో కలర్స్ షేడ్స్ చూపిస్తున్నాను. పింక్ షేడు, గోల్డ్ షేడు, గోల్డ్లో కూడా మనకు చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. అలాగే కాపర్లో, సో కాపర్లో కూడా మనకు చాలా షేడ్స్ ఉన్నాయి. సో అలా నేను అప్రాక్సిమేట్గా కొన్ని నార్మల్గా యూజ్ అయ్యేవన్నట్లు తీసుకున్నాను. నెక్స్ట్ ఇదన్నమాట మనకు మిర్రర్ శారీ కోసం అన్నట్లు. ఈ షీట్ వచ్చి నేను ఆల్రెడీ మిర్రర్ బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేశాను, నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను, అందుకు వాడాను అనమాట. సో మిగిలినవన్నీ కూడా డిఫరెంట్ టైప్, డిఫరెంట్ సైజెస్ అనమాట. టోటల్ వీళ్ళు నాకు 10 12 షీట్స్ ఇచ్చారు డిఫరెంట్గా. సో మనకు ఇవన్నీ కూడా ఒక దాదాపు 10 పైనే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి ముఖ్యంగా ఈ 4 బుక్స్ అనమాట. మనం వీళ్ళ దగ్గర తీసుకున్నందుకు 4 బుక్స్ అనేవి మనకు ప్రొవైడ్ చేస్తారు. ఏ బుక్స్ అయినా తీసుకోవచ్చు అనమాట. వాళ్ళ దగ్గర 10 12 బుక్స్ ఉంటాయి, దానిలో మనం 4 సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే set C, set M, set 7 and set 8 అనమాట. 7, 8 CM అనేది నేను సో ఎం అనేది పూర్తిగా మనకు కట్ వర్క్కి సంబంధించింది, సి అనేది కొంచెం లైట్ వర్క్స్ అనమాట. 7, 8 అనేది ఇప్పుడు ట్రెండ్గా ఉన్న మోడల్స్ ఎక్కువ ఉన్నాయి. బోట్ నెక్ కావచ్చు, కట్ వర్క్ కావచ్చు, ఇలా ట్రెండీ మోడల్స్ అన్నీ 7, 8లో ఎక్కువ ఉన్నాయి. సో ఈ 4 బుక్స్ మనకి ఇచ్చారు. దీంతోపాటు మనకు యూపీఎస్ కూడా ఇస్తారనమాట. సో మనకు పవర్ పోయినప్పుడు కాసేపు మనకు అది సేవ్ అవుతుందన్నమాట. మనం చెక్ చేసుకొని వచ్చి మిషన్ ఆఫ్ చేసామంటే తర్వాత మనం స్టార్ట్ చేసుకోవచ్చు. సో డిజైన్ అనేది ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా మనకు యూపీఎస్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో నెక్స్ట్ ఇక్కడంతా కూడా మెటీరియల్, ఇది వచ్చేసి ఫ్యూజన్ పేపర్ అనమాట. మనం ఏ మెటీరియల్ యూజ్ చేసినా ఏ బ్లౌజ్కైనా మనం వేసేటప్పుడు ముందుగా ఫ్యూజన్ పేపర్ యూజ్ చేయాల్సి ఉంటుంది. సో ఫైనల్లీ ఫ్యూజన్ పేపర్ అనమాట. అది కూడా మనకి ఇక్కడ వాళ్ళే ఇచ్చారు. కంప్లీట్ రోల్ అనేది మనకి ఇస్తారనమాట. సో దాదాపు మనకు అవి 100 బ్లౌజెస్ వరకు కూడా యూజ్ అవుతుందన్నారు.
సో ఇదండి, ఇది నాకు తెలిసి లాంగ్ వీడియోనే అనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా నాకు కంపెనీ HSW company వాళ్ళు కొన్ని ప్రొవైడ్ చేసినట్టువే అండ్ MS enterprises ఏమేమి ఇచ్చారనేది నేను మీకు క్లియర్గా చెప్పాను. ఇంకా మనకు మనం పర్చేస్ చేసినందుకు గాను 2 days complete 2 days వచ్చి మనకు వాళ్ళు డెమో ఇస్తారనమాట. సో ఆల్మోస్ట్ 90% డెమోలోనే మనకు కంప్లీట్గా అర్థమైపోతుంది. దాని తర్వాత మనకి ఇంకా అవసరం ఉన్నా లేదా కావాలనుకున్నా కూడా మనం వాళ్ళని అడిగినా కూడా మనకు ట్రైనింగ్ లాగా చెప్తారు వాళ్ళు. మోస్ట్లీ 90% మనకు వాళ్ళు చెప్పిన ఆ 2 డేస్లోనే మనకు అర్థమైపోతుంది. నెక్స్ట్ మనం ప్రాక్టీస్, ఏదైనా కానీ మనం ఏ వర్క్ స్టార్ట్ చేసినా ప్రాక్టీస్లోనే ఉంటుంది. ఫస్ట్ అయితే కొంచెం భయపడ్డాను, కానీ ఓకే, అంటే రాకముందు కొంచెం టెన్షన్ పడ్డాను, కొంచెం గ్యాప్ వచ్చింది కదా, మార్కింగ్స్ అవి ఇవి ఆప్షన్స్ ఓకే అంత త్వరగా మనకు అర్థమవుతుందా డెమో అనేది ఫస్ట్ కొంచెం అనుకున్నాను. కానీ బట్ ఓకే, వాళ్ళు చెప్పిన ఆ 2 డేస్కే ఫస్ట్ డేకే 90% మనకు నాకైతే అర్థమైపోయింది. ఒక 5-6 డేస్ తర్వాత సో సెకండ్ వీక్లో నేను మళ్ళీ ఇంకొక డెమోకి పిలుచుకున్నాను అనమాట. సో ఫస్ట్ డెమో తర్వాత నేను 1 వీక్ ప్రాక్టీస్ చేసి నేను మళ్ళీ కూడా నెక్స్ట్ డౌట్స్ అన్నీ కూడా సెకండ్ డెమోలో నేను చూసుకునింది మిర్రర్ వర్క్, కట్ వర్క్, ఆ రెండే అనమాట. సో మనకైతే చాలా క్లియర్గా వాళ్ళు ప్రొవైడ్ చేశారు డెమో క్లాసెస్ అనేవి. అండ్ మనకు దాని తర్వాత మనకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మనం వాళ్ళకు వీడియో కాల్లో కూడా మనం వాళ్ళని అడిగినా మనకు అన్ని డీటెయిల్స్ ఇస్తారు, చాలా ఓపిక్గా చెప్తారు అన్నీ కూడా. నాకైతే చాలా బాగా అర్థమైంది. అండ్ మీరు ఎవరన్నా తిరుపతిలో తీసుకున్న వాళ్ళు కానీ లేదా ఇక్కడ మన తిరుపతి ఎంఎస్ ఎంటర్ప్రైజెస్లో పర్చేస్ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కింద కమెంట్స్లో చెప్పండి, మాట్లాడుకుందాము. సో ఇదండి ఇవాళ వీడియో. I hope మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఎంఎస్ ఎంటర్ప్రైజెస్ షాప్ డీటెయిల్స్ కూడా నేను మీకు కుదిరితే ఒక షూట్ లాగా కంప్లీట్ షూట్ వాళ్ళ దగ్గర ఏమేమి అవైలబుల్ ఉంటాయి అనేది కూడా నేను కంప్లీట్ వీడియో చేసి చూపిస్తాను. సో ఇది వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.